వెయిట్ లాస్ అవ్వాలంటే రుచిగా లేనాటివి తినాలి, అంత టేస్టీగా ఉండవు అని చాలా మంది భయపడుతూ ఉంటారు. రొటీన్ గా చేసుకుని బియ్యం పిండి దోశలకి అలవాటు పడిపోతూ ఉంటారు. అలా కాకుండా చాలా సింపుల్ గా చాలా ఈజీగా పొడి జొన్న పిండితోని చాలా టేస్టీగా ఉండే జొన్న దోశల్ని రెడీ చేసుకోవచ్చు. దీనికోసం జొన్నల్ని ఏమీ నానబెట్టాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్ గానే జొన్న పిండి దోశల్ని ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. దోశలు కూడా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. దీనికోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకుని వేసుకోండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ ని అలాగే పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. అన్ని కూడా కలిసేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోండి. పిండి అనేది కొద్దిగా జారుగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి జొన్న దోశలు అనేది చాలా క్రిస్పీగా రవ్వ దోశలాగా చాలా టేస్టీగా వస్తాయి. నేను ఇక్కడ ఫస్ట్ ఒక కప్పు తీసుకుని వాటర్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ తీసుకుని వేసుకుంటున్నాను. అంటే పిండి జారుగా అయ్యేంత వరకు వాటర్ వేసుకోండి. నాకు ఇక్కడ 2 కప్స్ వాటర్ సరిపోయినాయండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా జారుగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోండి. కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని పైన తుడుచుకొని ఇప్పుడు దీనిపైన మనం పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత దోశ పెనం మీద వేసుకోవాలి. దోశ వేసిన ప్రతిసారి ఈ విధంగా పిండిని కలుపుకొని వేసుకోండి, లేదా పిండి అంతా కూడా అడుగుకి వెళ్ళిపోయి పైన వాటర్గా తయారైపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోండి. దోశ అనేది పెనం పై నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకి దోశ అనేది క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు దోశ పైన కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకొని బాగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు చూసారనుకోండి, దోశ చుట్టూతా కూడా ఈ విధంగా పెనం పై నుంచి సపరేట్ అవుతున్నట్టు ఉంటుంది. ఆ టైంలో మనం దోశని తీసుకోవచ్చు. ఇంకో సైడ్కి టర్న్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలాగే మనం తీసుకొని దోశని పెట్టుకున్నా కానీ చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకప్పటి మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఎక్కువగా జొన్నల్ని, సజ్జల్ని, రాగుల్ని తీసుకుంటూ ఉండేవారు. అందుకే వాళ్ళంత స్ట్రాంగ్గా అంత స్టామినాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కొద్దిగా పనికే కొద్దిగా ఎండకు పోతని మనకి నీరసం వచ్చేస్తుంది. దానికి కారణం మన ఫుడ్ హ్యాబిట్సేనండి. ఇలా జొన్నల్ని రాగుల్ని మన ఫుడ్లో పాటుగా చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాము. చూసారు కదా, మరొక దోశని కూడా ఇదే విధంగా స్టవ్ మీద బాగా వేడి చేసుకొని వేసుకుంటున్నాను. దోశలు అనేది ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చాయో. నేను ఈ జొన్న పిండిలో బియ్యం పిండి కానీ రాగి పిండి కానీ ఉప్మా రవ్వను కానీ యాడ్ చేయలేదండి. ఇలా డైరెక్ట్గా జొన్న పిండితోనే దోశలు చేసుకున్నాను. ఎంత బాగా వచ్చాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video.